Welcome to my channel. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పద్దెనిమిదవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అంగళ్ళు టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్లో ఎందుకు పెరుగుతుంది, లాస్ట్లో ఎందుకు తగ్గుతుందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా చూసుకుంటే ఇప్పుడు వరకు అంగళ్ళు టాప్ రేట్ వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలతో నెంబర్ వన్ రేట్లు ఏడు వందల తొమ్మిది క్రేట్ల ఐటమ్ వచ్చి ఎనిమిది వందల యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. అది నెంబర్ వన్ జబర్దస్త్ ఐటాలు. ఇక ఏమన్నా ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందలు ఏమన్నా ఉన్నాయంటే అవి నెంబర్ వన్ ఐటాలే ఉన్నాయి. ఇక ఒక రకంగా ఉండే ఐటాలు ఇవన్నీ ఐదు వందలు, ఆరు వందలు అయితే పలకడం జరిగింది. ఇక మార్కెట్ లాస్ట్లో చూసుకుంటే కొంచెం డౌన్ అయింది. ఎందుకంటే క్వాలిటీలు అయితే అంతగా ఏం లేవు, నెంబర్ వన్ ఐటాలు ఏం లేవు. వచ్చే క్లాస్ కాయలు ఉండే ఐటాలు అన్నీ ఏడు, ఏడు ఇరవై, ఏడు ముప్పై ఇలా టాప్ రేట్లు వేయడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ ఏమన్నా ఉన్నాయంటే నాలుగు వందలు, ఐదు వందలు సెకండ్ క్వాలిటీలు వేశారు. ఈ థర్డ్ క్వాలిటీలు అన్నీ రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై వరకు అయితే థర్డ్ క్వాలిటీ థర్డ్ క్వాలిటీ అయితే పలకడం జరిగింది. ఇక ఈ పొడికాయలు చూసుకుంటే యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు అయితే పొడికాయలు వేశారు. ఫస్ట్లో అంటే ఒక మండికి అయితే నెంబర్ వన్ ఐటాలు వస్తాయి కాబట్టి అక్కడ ఫస్ట్ స్టార్ట్ చేస్తారు కాబట్టి అక్కడ ధర పెరుగుతుంది. ఇక మిగతా మండీలు చూసుకుంటే క్వాలిటీ తగ్గిపోతున్నాయి, అంత బెస్ట్ క్వాలిటీలు ఏం లేవు. ఒక రకంగా ఉండే ఐటాలన్నీ అవి అక్కడ డౌన్ అవుతా ఉంది, అంతేగాని పెద్ద మార్పు ఏం లేదు. క్వాలిటీలు బట్టి ధరలు వెళ్తున్నాయి. ఇంకా ఈరోజు మార్కెట్ చూసుకుంటే ఎనిమిది వందల యాభై రూపాయలు ఫస్ట్లో కొంచెం యాభై రూపాయలు స్పీడ్గా ఉండింది. ఇక లాస్ట్ సారి వచ్చే లాస్ట్కి వచ్చేసరికి నిన్న ధరలే పలికాయి, పెద్ద ఏం మార్పు లేదు. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.